హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు కాబట్టి మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. సో మరి మనం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళి డైరెక్ట్ తెలుసుకుందాం. So let's get into the video. So ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే సో mahalakshmi pathakam గురించి. సో mahalakshmi pathakam గురించి మనకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మనకి ఇంకా mahalakshmi pathakam స్కీమ్ అయితే మనకి ఇంకా ప్రారంభం కాలేదు. సో అవుతుంది అవుతుంది అని చెప్పారు, బట్ ఇయర్ ఎండ్ అయిపోయింది. సో ఇంకా మనకి mahalakshmi scheme పథకం గురించి మనకి ఎలాంటి అప్డేట్స్, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఈ సంవత్సరం ఎండ్ అయ్యేలోపు అయితే తీసుకురాలేకపోయారు. సో మనకి మరి ఈ mahalakshmi scheme గురించి ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో 2026లో మనకి జనవరిలో మనకైతే దీని గురించి అప్డేట్స్ అయితే తీసుకురాబోతున్నారు. సో అర్హులైన ప్రతి మహిళకు నెలకు 2500 ప్రతి మహిళ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. సో మరి ఈ కొత్త సంవత్సరంలో మరి దాని గురించి మళ్ళీ ప్రకటన కూడా ఇస్తారు. మళ్ళీ వాళ్ళు నిధులు అనేది విడుదల చేయబోయే ముందు మళ్ళీ మనకి ప్రకటనల ద్వారా కూడా మనకి వస్తాయి. సో mahalakshmi pathakam మనకైతే కొత్త సంవత్సరంలో రిలీజ్ అవుతున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మరి mahalakshmi pathakam కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? సో ఎవరెవరు మహాలక్ష్మి పథకానికి అర్హులో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. అలాగే మరి మళ్ళీ మహాలక్ష్మి పథకంకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ వచ్చిన అప్డేట్ అయితే జస్ట్ 2026లో కొత్త సంవత్సరంలో మనకి mahalakshmi pathakam అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. సో అంతే. సో మరి ఇంకా పూర్తి డీటెయిల్స్ అనేవి మనకి ఇంకా ఇప్పుడే ఏం రిలీజ్ అవ్వలేదు. సో ఇదన్నమాట ఈరోజు మన వీడియో. మన ఛానల్ని అప్డేట్గా చూస్తూ ఉండండి. సో ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో చేసి ఇలానే అందించడం అయితే జరుగుతుంది. సో ఇదన్నమాట ఈరోజు మన వీడియో. మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తూ ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను పెట్టే వీడియోస్ అనేది మీ మొబైల్ ఫోన్లో అయితే వస్తాయి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. నేను వీడియో ఇలా పెట్టగానే మీ ఫోన్లో అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న వారికి, మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you.